హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలో గోరింటాకు మొక్క గురించి తెలుసుకుందాం. సాధారణంగా అందరి ఇళ్లల్లోనూ గోరింటాకు చెట్లు కనబడుతున్నాయి. ప్రస్తుత రోజుల్లో చాలామంది జుట్టు సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు చాలా కంపెనీలు గోరింటాకు పౌడర్ను హెన్నాగా మార్కెట్లో విడుదల చేశాయి. వాటికంటే కూడా మనం చెట్ల నుంచి కోసి వాడే గోరింటాకు వల్ల ఎక్కువ లాభాలు ఉంటాయి. గోరింటాకు ఒక అద్భుతమైన హెయిర్ డై. ఈ గోరింటాకు తలకు ఎందుకు ప్యాక్లా వేసుకుంటారు, దానివల్ల ప్రయోజనాలు ఏంటి అనేది తెలుసుకోవాలనుందా? అయితే ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేయండి. నేను చేసే వీడియోలు మీకు నోటిఫికేషన్స్ రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. మెహందీ అంటే గోరింటాకులో ఉన్న అద్భుతమైన లక్షణాలు, గుణగణాల వల్ల ఎక్కువగా సంరక్షణ చేకూరుతుంది. కాబట్టి దీన్ని కొన్ని శతాబ్దాల నాడే మన పూర్వీకులు జుట్టుకు ప్యాక్లా వాడి జుట్టుకు సమస్యలు లేకుండా జీవించారు. వారానికి 2 సార్లు అప్లై చేయటం వల్ల జుట్టుకు బలాన్ని చేకూర్చి ఆరోగ్యాన్ని ఉంచుతుంది, ఆరోగ్యంగా ఉంచుతుంది. జుట్టులో చుండ్రును నివారిస్తుంది. గుణగణాల వల్ల ఎక్కువగా సంరక్షణ చేకూరుతుంది. కాబట్టి దీన్ని కొన్ని శతాబ్దాల నాడే మన పూర్వీకులు జుట్టుకు ప్యాక్లా వాడి జుట్టు సమస్యలు లేకుండా జీవించారు. వారానికి 2 సార్లు అప్లై చేయటం వల్ల జుట్టుకు బలాన్ని చేకూర్చి జుట్టుకు ఆరోగ్యంగా ఉంచుతుంది. జుట్టులో చుండ్రుని నివారిస్తుంది. జుట్టు చివర్లో చిట్లనాన్ని నిరోధిస్తుంది. గోరింటాకు వల్ల జుట్టుకు ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయని తెలిసిన తరువాత జుట్టుకు గోరింటాకు తప్పకుండా పెట్టండి. మరి గోరింటాకు జుట్టుకు ఎలా పెట్టాలో కొన్ని చిట్కాలు తెలుసుకుందాం. ఒక రాగి గిన్నె తీసుకుని రుబ్బిన గోరింటాకును అందులో కొంచెం నిమ్మరసాన్ని వేసి ఉంచితే ఆ గోరింటాకులో క్వాలిటీ పెరుగుతుంది. ఇది మీ జుట్టుకు పెట్టినట్లయితే, మీది పొడి జుట్టు అయినట్లయితే అందులో కొంచెం ఆవు నూనె కానీ ఆముదం కానీ వేసి మీ జుట్టుకు పెట్టుకోండి. మీకు దురద కానీ చుండ్రు కానీ ఉన్నట్లయితే గోరింటాకు పొడిలో పెరుగు కానీ పులబెట్టిన గంజి కానీ వేయాలి. ఈ పేస్ట్ కుదురుల నుంచి పట్టించి 2 గంటల తరువాత తలస్నానం చేయాలి. గోరింటాకు పౌడర్ వల్ల ప్రయోజనాలు తెలుసుకుందాం. గోరింటాకు పొడిని వీలైనంత వరకు ఇంట్లోనే తయారు చేసుకోండి. దీనివల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఇంకా తలలో న్యాచురల్ యాసిడ్ ఆల్కలైన్ను సమానంగా ఉంచుతుంది. చుండ్రును నివారిస్తుంది. గోరింటాకులో సాధారణ యాంటీబ్యాక్టీరియల్, యాంటీఫంగల్ లక్షణాలు పుష్కలంగా ఉండటం చేత చుండ్రు, దురద, జుట్టు ఊడటం వంటి వాటిని నివారిస్తుంది. హెన్నాలో తలకు బలాన్ని చేకూర్చడంతో పాటు జుట్టు పెరుగుదలకు తోడ్పడుతుంది. జుట్టు ఒత్తుగా పెరగటానికి ఇది ఎంతగానో తోడ్పడుతుంది.
సో ఫ్రెండ్స్, ఈ గోరింటాకు వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయని మీరు కూడా తెలుసుకున్నారుగా. కాబట్టి మీరు కూడా ఈ గోరింటాకు వాడి మంచి ప్రయోజనం.